తంత్ర మార్గంలో శివలింగానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. తాంత్రిక శాస్త్ర అభిప్రాయం ప్రకారం స్త్రీ పురుషుల కలయికను శృంగారం అని భావించరాదు. అది ఒక పవిత్ర కార్యం. పురుష మరియు స్త్రీల్లో ఉండే శక్తులు సంభోగ సమయంలో ఏకమవుతాయి. శివుడు మరియు శక్తి కలయికే ఈ విశ్వ సృష్టికి కారణం. ఆ శివశక్తుల కలయికకు చిహ్నంగా శివలింగం ఉంటుంది. ప్రాచీన కాలంలో హైందవ మతం శృంగారాన్ని ఒక నిషిద్ధ వస్తువుగా బహిరంగంగా చర్చించకూడదని అంశంగా భావించలేదు. ఆ కారణంగానే క్రీస్తుపూర్వం 3 మరియు 5 శతాబ్దాల మధ్యలో వాత్సాయన మహర్షి కామసూత్ర అనే శృంగార శాస్త్రాన్ని రచించగలిగాడు. వాత్సాయనుడి అభిప్రాయం ప్రకారం ధర్మ మార్గంలో కామాన్ని తీర్చుకోవటం వల్ల మోక్షం లభిస్తుంది. క్షుద్ర శక్తులను నిద్రలేపి శత్రువులను మారణ హోమం చేయడానికి కూడా యోని పూజలను ఉపయోగించడం జరుగుతున్నది. ఈ యోని పూజలలో పరిపూర్ణమైన కన్య యొక్క యోనిని పూజించడం జరుగుతుంది. అంటే ఈ విధానంలో సజీవమైన యోనిని పూజిస్తారన్నమాట. భారతదేశంలో అనేకమైన తంత్ర గ్రంథాలు ఉన్నాయి. వాటిలో మాత్రికా భేద తంత్ర అనే గ్రంథంలో యోని పూజలు చేయటం వల్ల మానవులకు సర్వసంపదలు లభిస్తాయని చెప్పబడింది. భారతదేశంలో అనేకమైన తంత్ర గ్రంథాలు ఉన్నాయి. వాటిలో మాత్రికా భేద తంత్ర అనే గ్రంథంలో యోని పూజలు చేయటం వల్ల మానవులకు సర్వసంపదలు లభిస్తాయని చెప్పబడింది. ఈ గ్రంథంలో యోని పూజలు చేయించుకున్నటకు ఎలాంటి లక్షణాలు గల స్త్రీ కావాలి, పూజలు ఎలా నిర్వహించాలి, అలాంటి విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఈ గ్రంథంలో పార్వతీదేవి శివునికి వివిధ రకాల తంత్ర విధానాలను వివరిస్తుంది. సాధకుడు యోని పూజ చేయుటకు ముందు ముగ్గు మరియు కుంకుమను కలిపి నేలపై ఒక వృత్తంగా గీయాలి. ఆ తర్వాత యోని పూజకు ఎంచుకున్న స్త్రీని ఆ ముగ్గు మధ్యలో నగ్నంగా కూర్చోబెట్టాలి. ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ యోని పూజలో పాల్గొనే స్త్రీ చక్కటి అంగ సౌష్ఠవాన్ని, అందమైన ముఖాన్ని కలిగి ఉండాలి. ఆ స్త్రీ సిగ్గుపడ్డం కానీ భయపడ్డం కానీ చేసినట్లయితే యోని పూజలు ఫలించవు. సాధకుడు ముగ్గు మధ్యలో కూర్చుని యోని పూజ చేయించుకుంటున్న స్త్రీని తన ఎడమ తొడపై కూర్చోబెట్టుకుని ఆమె యోనిపై ఉండే రోమములను పూలతో మొదట పూజించాలి. ఆ తర్వాత యోని యొక్క అంచులపై గంధాన్ని మరియు సువాసనలను వెదజల్లే సుగంధ ద్రవ్యాలను పూయవలను. ఆ తర్వాత గంధాన్ని ఆమె నుదుటిపైన, వృక్షోజాలపైన పూయాలి. ఆ తర్వాత స్తనములను రెండు చేతులతో నిమురుతూ దేవి మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. ఆ తర్వాత ఆమె చెక్కిలిని పవిత్ర భావంతో ముద్దు పెట్టుకోవాలి. మరలా 108 సార్లు యోని పూజ సంబంధ బీజ మంత్రాన్ని పఠించాలి. ఈ యోని పూజ చేయించుకున్నటకు బహిష్టులో ఉన్న స్త్రీ అధిక అర్హురాలు కాగలదని తంత్రశాస్త్రం చెబుతోంది. కారణం ఏమిటంటే బయస్లో ఉన్న స్త్రీ యోని నుండి రక్తంతో పాటు ప్రాణశక్తి కూడా విడుదల అవుతుంది. ఈ యోని పూజకు సాధకుని యొక్క భార్య కానీ, శిష్యురాలు కానీ, లేదా ఏ ఇతర స్త్రీ కానీ ఉపయోగపడుతుంది. సాధకుడు ప్రతిరోజు యోని పూజలు చేస్తూ ఉండాలి. 108 రోజుల తర్వాత ఈ పూజలు ముగుస్తాయి. ఈ పూజ పూర్తయిన తర్వాత సాధకుడు తాను పూజ చేసిన స్త్రీతో సంభోగాన్ని జరపవలెను. ఈ యోని పూజలకు 12 సంవత్సరాల వయసు గల కన్య నుండి 60 సంవత్సరాల వయసు వరకు ఉన్న స్త్రీలు అర్హులు కాగలరు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.